Hi friends, welcome back to my channel.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడే పొలం కాడికి వచ్చిన. ఇలా బాగా చలి పెడుతుంది, బీభత్సంగా చలి పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మాది వరి నాటు వేసినాం కానీ రోడ్డు నుంచి చూస్తే వరి నాటు పెట్టినట్టు కూడా ఏర్పడతలేదు. టూ త్రీ డేస్ అవుతుంది వాళ్ళకి. గడ్డి మందు కొట్టినాం, అన్నీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, కరెంటు పెట్టిన మూడు రోజులకు ఇవాళ పెట్టిన, నీళ్ళు కొంచెం తక్కువైనాయి అని. ఫ్రెండ్స్, ఈ మోటార్ చూడండి, ఫైవ్ హెచ్పి మోటార్నా కానీ సెవెన్ హెచ్పి మోటార్ లెక్క పోతుంది. పాతకాలం మోటార్ ఇది, గడ్డ మీద మోటార్, బాగా స్పీడ్ పోతుంది ఇది. ఓల్డెస్ట్, బాగా ఓల్డ్ అంటే ఇక బాగా ఓల్డ్ ఇక. ఫ్రెండ్స్, మన నాగన్లోకి అయితే వెల్డింగ్ పోయింది పట్టి. ఇక బొర్రాక దున్నొచ్చి నైట్ వెల్డింగ్ కొట్టిస్తున్నాం. మా ఫ్రెండే వెల్డింగ్ కొట్టేది. నరేష్ మంచి కొట్టు రా, వినపడతలే. ఫ్రెండ్స్, వెల్డింగ్ అయిపోయిన తర్వాత డీజిల్కి వస్తున్నా ఫ్రెండ్స్. ఈ చలిలా తొమ్మిది అవుతుంది, ఫుల్ చలి పెడుతుంది. అలా లేట్ ఎందుకంటే మనది వెల్డింగ్ అది వెల్డింగ్ పోయింది కాబట్టి నాగన్లు గంగారకు పోయి నడవడ వాస్తవానికి నడవడానికనే వెల్డింగ్ కొట్టించిన గంగారకు డీజిల్ కొట్టుకుని వచ్చేసరికి లేట్ అయింది. ఫుల్ చీకటి దయ్యం లెక్క వాస్తవానికి ఫుల్ ఉన్నాయి కాబట్టి చలి పెడుతుంది. Friends, please like and share and subscribe. చూడండి ఫ్రెండ్స్, అందరినీ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.